గురు మహారాజ్ పరమగురు సదానంద యోగి బ్రహ్మర్షి పత్రిజీని అత్యున్నతంగా అద్భుతంగా తీర్చిదిద్దిన వారు. వారు ఎవరికి ఏది కావాలంటే ఇచ్చారు. బ్రహ్మజ్ఞాని అయినటువంటి పత్రిజీకి తమ దగ్గర ఉన్నటువంటి జ్ఞానమంతా కూడా ధారపోసి మరి వెళ్ళారు. మరి ఆ యొక్క విశ్వరూపం, పత్రిజీ విశ్వరూపాన్ని నిన్న రాత్రి రామేశ్వరరావు గారి రూపంలో మనం చూశాం. ఇంత గొప్ప వ్యక్తి, శక్తి, గురువు మరెవరు ఉండరు పత్రిజీ. అటువంటి పత్రిజీకి గురువైన సదానంద స్వామి వారి పుస్తకం ఈరోజు దత్త పౌర్ణమి రోజు రిలీజ్ కావడం ఈ పరమాద్భుతమైన వేళ ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. సదానంద స్వామి గురించి చాలామందికి తెలియకపోవచ్చు. కర్నూలు జిల్లా బనగానపల్లి వద్ద యాగంటి క్షేత్రానికి సమీపంలో సదానంద యోగి యొక్క మహాసమాధి ఉంది. అటువైపు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా సదానంద స్వామి యొక్క మహాసమాధిని దర్శించండి. అదే ఊళ్ళో చౌడేశ్వరి దేవుడు విశ్వవిఖ్యాతమైనటువంటి ఆలయం ఉంది, అది దర్శించండి. యాగంటి క్షేత్రాన్ని దర్శించండి. ఈరోజు పరమ పవిత్రమైన రోజు. ఈ రోజును మనం సర్వదా సర్వదా గుర్తుంచుకుందాం. ఎందుకంటే దత్త పౌర్ణమి రోజు ఈ పుస్తకం రిలీజ్ అయింది. Thank you.